Welcome to news eighteen. ప్రస్తుతం మనం తినే ఆహారం ఆహారం తయారు చేసుకోవడానికి మనం వాడే నూనెలు ఏవైతే ఉంటాయో అవన్నీ రిఫైన్డ్ పద్ధతిలో మనకు లభిస్తుంటాయి. అయితే ప్రస్తుతం బ్యాక్ పూర్వం ఎలాగైతే మనము ఈ చెక్క ఆ ఎద్దుల బండితో తయారు చేసినటువంటి చెక్క చెక్క చెక్కలో తయారైనటువంటి ఈ నూనెలు వాడేవాళ్ళం. అది పోను పోను అవన్నీ రిఫైన్డ్ గా మారి ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్ లో లభిస్తున్నాయి. అయితే నూనె నూనె అనేది మళ్ళీ ఈ చెక్కతో తయారు చెక్క మిషన్ లో తయారు చేసే విధంగా కొంతమంది కొన్ని నూనె గానుగలను అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం Kurnool లో అమ్మ గానుగ నూనె పేరుతో కొత్తగా ఈ నూనె గానుగను అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నేచురల్ పద్ధతిలో ఎలాగైతే డైరెక్ట్ రైతుల నుంచి కొనుగోలు చేసినటువంటి విత్తనాలతో మన కస్టమర్ల ముందే ఎలాంటి కల్తీ లేకుండా గానుగలో ఆడించినటువంటి నూనె నూనెనే డైరెక్ట్ గా విక్రయిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం మరింత సమాచారం ఇక్కడ ఉన్నటువంటి ఈ వినియోగదారులతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను ఈ బిజినెస్లోకి దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఈ బిజినెస్ పెట్టే ఆలోచన నాకు ఎందుకు వచ్చిందంటే, పూర్వకాలంలో తాతలు ముత్తాతల కాలంలో ఎద్దు గానుగ నూనెలు ఇంటికన్నా సొంతంగా తయారు చేసుకుంటారు. అలా అలాంటి అప్పుడు ఎలాంటి అనారోగ్యాలు వచ్చేవి కాదు. ఈ రిఫైన్డ్ ఆయిల్స్ వాడడం వల్ల ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. దాని నుంచి కల్తీ నూనెలు ఎక్కువ అయిపోయినాయి. దాని నుంచి నేను స్వచ్ఛమైన నూనె వాడాలనే ఐడియాతో బయట కల్తీలు జరుగుతున్నాయని ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది బాగా వెతికేతుంది. ఇంకా మన అలా అలా చేయడం వల్ల నాకు బాగా ఖర్చు ఖర్చు ఎక్కువైంది. ఆయిల్స్ కొనాలంటే కూడా దొరికేది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందువల్ల నేనే బిజినెస్ సొంతంగా స్టార్ట్ చేసుకుందామని కోయంబత్తూరు నుంచి మిషన్ తెప్పించుకొని, దీన్ని వుడ్ ప్రెస్డ్ ఆయిల్ అంటారు, కోల్డ్ ప్రెస్డ్ మిషన్స్ అంటారు, తెలుగులో అయితే చెక్క గానుగ నూనెలు అంటారు. ఈ చెక్క గానుగ నూనెలు వచ్చేసి వాల్యూస్ అనేవి దెబ్బ తినకుండా అట్లే ఉంటాయి అనమాట. రెండున్నర కిలోల పల్లీలు వేస్తే ఒక కిలో నూనె వస్తుంది. మార్కెట్లో దొరికే ఆయిల్ వచ్చేసి వందకు నూట ఇరవై రూపాయలకి ఇస్తున్నాడు. పల్లీలు వచ్చేసి నూరు వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు దాకా ఉన్నాయి. పల్లీ రేటుకి నూనె ఎట్లా ఇస్తున్నారండి?
అందులో అది డైరెక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? Retail market. అప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ తయారయ్యడానికి ఎంత పడి ఉండాలి? అది ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఆయిల్ పడి ఉంటుంది. ఆ లెక్కన బయట దొరికేటివన్నీ మేము కల్తీ నూనెలని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలని మేము ఈ బిజినెస్ లోకి వచ్చినాము. మన కాడ వచ్చేసి ప్యూర్ ప్రాచీన పద్ధతి ప్రాచీన పద్ధతితో తయారైన వంట నూనె ఇది. ఇది బుడ్డల నూనె. రెండున్నర కిలోల పల్లీలు వేస్తే ఒక కిలో నూనె వస్తుంది. మార్కెట్ లో వచ్చేసి కిలో నూట ఇరవై రూపాయల దాకా పల్లీలు ఉన్నాయి. ఆ లెక్క మనం కంపేర్ చేసుకుంటే బయట ఎంత ఏ రకంగా కల్తీ ఉందనేది ఆలోచన చేసుకోవచ్చు మనము. మూడు వందల రూపాయలు అమ్ముతున్నాం లీటరు బుడ్డల నూనె. నార్మల్ కొబ్బరి నూనె మూడు వందల రూపాయలు పడుతుంది ఇది ఒక లీటరు. ఇది సన్ఫ్లవర్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు ఒక లీటరు. సన్ఫ్లవర్ వచ్చేసి మనం పైన పొట్టు తీసి పప్పుతో తయారు చేసింది అనమాట ఇది.